Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ ఇంకా జేకే కలెక్షన్స్లో ఉన్నాము. ఇప్పుడు ఎలానో ఇంకా మనకి ఫెస్టివల్స్ అయితే కొత్త సంవత్సరం కూడా వస్తుంది, సంక్రాంతి ఉంది. ఇప్పుడు ఈ మూమెంట్లో మనకి అక్క వచ్చేసరికి కాస్ట్ టు కాస్ట్ సేల్ అయితే పెట్టారనమాట. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ కూడా అక్క అయితే చెప్తారు, అసలు మీరైతే ఆశ్చర్యపోతారనమాట, అంత రీజనబుల్గా ఉంటాయి. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
అందరికీ నమస్కారం అండి. Welcome back to for J K Collections. So అన్న వచ్చిన ఈరోజు అంటే మన స్టోర్లో ఈరోజు ఏం స్పెషల్ అంటే ఇయర్ ఎండింగ్ సేల్ అండి. అంటే ఇయర్ ఎండింగ్ సేల్ అంటే ఏదైనా స్టాక్ మిగిలింది అది కాదండి. అంటే ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి మన స్టాక్ అంతా కూడా కాస్ట్ టు కాస్ట్ సేల్ అలాగే పెడుతున్నాను అన్న. మీరు నమ్ముతారు, ఈ ప్రైస్ చెప్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మనకి ఇప్పుడు దీని మీద ప్రాఫిట్ కాదు. కస్టమర్స్ నిజంగా బంపర్, హోల్సేలర్స్ కానీ కస్టమర్స్ కానీ నిజంగా బంపర్ ఆఫర్. ఈ ఆపర్చునిటీ ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ వీలైతే అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి టాప్ అన్న, మనకి కాటన్ వస్తుంది, ఖాదీ కాటన్ అంటారు కదా అన్న, మంచిది.
అవునక్క,
ఇది జస్ట్ మనకు వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ అన్న,
ఎనభై ఐదు రూపాయలు అక్క.
ఎనభై ఐదు రూపాయలు అన్న.
అయ్యా, ఓన్లీ ఎనభై ఐదు రూపాయలు అండి.
జస్ట్ కాదు క్లాత్ చూసి చెప్పండి మళ్ళీ మీరు మీరు చెప్తే క్లాత్ చూడండి మళ్ళీ ఏమన్నా ఇది ఎంత.
మీరే చూసుకోండి, నేను చెప్పినా కూడా ఏమన్నా అనుకుంటారేమో కానీ చూడండి, బ్యాక్ సైడ్ అంతా ఈ విధంగా ఉంది చూడొచ్చు. అసలు ఎక్కడే కానీ డ్యామేజ్ లేదు, చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఎనభై ఐదు రూపాయలకి అసలు నేనే ఆశ్చర్యపోయినా, నాకు కూడా తెలియదు అక్క చెప్పేంత వరకు. Eighty five only.
ఇది వచ్చేసి మనకి టూ ఎయిటీ అన్న. అంటే వర్క్ ఎంబ్రాయిడింగ్ అంత వచ్చింది కానీ మంచి కాటన్ అనేది కూడా. ఇది టూ ఎయిటీ.
మొత్తం ఆఫర్లో ఈ వీడియో అంతా స్కిప్ చేయకండి,
మీరు ఫిఫ్టీ కాదు ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వేసుకున్నా కూడా డబల్ ఆ టైప్ అనమాట.
ఆ టైప్ ఉంది.
ఇది వచ్చేసి టూ ఎయిటీ అనేది కూడా త్రీ పీస్ సెట్ చూడన్న, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అన్న.
ఆహా, మూడు వందల యాభై త్రీ పీస్ సెట్.
త్రీ పీస్ సెట్లు. ఇది కూడా మూడు వందల యాభై అన్న, కంపెనీది అన్న ఇది.
బా, ఆహా,
ఇది దీని మీద ఎంత ఉందన్న?
త్రిబుల్ ఫైవ్ ఉంది అక్క.
ఇప్పుడు పెడుతున్నా నేను జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అంటే మార్జిన్ లేదు, నాకు సేల్ అవ్వాలన్నా కస్టమర్స్ ఇప్పుడు ఈ సంక్రాంతికి కానీ జనవరి ఫస్ట్ కానీ మంచి అంటే హ్యాపీనెస్ తో మళ్ళీ క్వాలిటీ ఖచ్చితంగా క్వాలిటీ ఏమాత్రం ఇవన్నీ బ్రాండెడ్ ఇవన్నీ నేను చెప్తున్నది జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓన్లీ అయిపోలే, వాళ్ళు పండగ చేసుకోవాలి ఇంకా.
ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అన్న.
సైజ్ అక్క ఇందులో
అంటే ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మీడియం నుంచి డబుల్ ఎక్సెల్ వరకు ఉంటుంది అన్న. ఇది కూడా అంతే అన్న, మీడియం నుంచి ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అన్న. అంటే మంచి ఎందుకంటే ఇది లైనింగ్ వచ్చింది అన్న, ఇట్లా ఇది లైనింగ్ వచ్చింది కాబట్టి With lining వచ్చింది కాబట్టి ఇది త్రీ హండ్రెడ్ రూపీస్.
త్రీ హండ్రెడ్. ఓకే అక్క. ఓ with lining.
ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అన్న. ఇప్పుడు అంతా ఆఫర్లో పెట్టేసినాను. ఇది వచ్చేసి మనకి బాటమ్ ఇది, ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ అన్న. డిజైనర్ టాప్ అన్న ఇది.
ఓకే అక్క.
దీని మీద ప్రైస్ ఎంత ఉందన్న?
త్రిబుల్ నైన్ ఉంది అక్క.
సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అన్న ఇప్పుడు.
ఓహో,
అంటే మన మార్జిన్ తీసేసి చెప్పేస్తున్నాను అన్న, ఎవరు నమ్మ నమ్మకపోండి, కాస్ట్ కాస్ట్ సేల్ అని పెట్టేసాం కాబట్టి కాస్ట్ కాస్ట్ లాగే పెట్టాను.
టోటల్గా మార్జిన్ అయితే ఏం లేదు, అంతే అంతే.
ఇది ఇది కూడా అంతే. ఇప్పుడు నేను వేసిన టాప్ అన్న ఇది. ఇది ప్రైస్ వచ్చేసి ఎంత ఉందన్న? సిక్స్ హండ్రెడ్ ఉంది. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
అవునక్క.
ఇది అంటే మంచి లెనిన్ అన్న, లెనిన్ కాటన్ అంటారు కదా, మంచి లెనిన్ కాటన్ ప్యాంటు వేలు విత్ దుప్పటా వస్తుందన్న. ఇది వచ్చేసి మనకి దీని ప్రైస్ ఎంత ఉంది ఇక్కడ? నైన్ ఫిఫ్టీ ఉంది. ఇది జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. త్రీ పీస్ సెట్, మంచి ఎక్సలెంట్ బ్రాండెడ్ అన్న. ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అన్న. ఇది చూడండి, ఇది అంతా ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇది చూడండి ప్యాంట్ చూడండి ఎంత క్వాలిటీ ఉంది. ఇది ఫైవ్ ఫిఫ్టీ అంటే మీరేమో ఆఫర్లు పెడుతున్నారని చెప్పేసి క్వాలిటీ ఏం కాకుండా అట్లా మంచి క్వాలిటీ మీరు నుంచి చెప్పాలి.
భారీగా ఉంది అక్క. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది.
అఫ్ కోర్స్ మీరు నమ్మ మంది మంచి రివ్యూ కూడా ఉంది. ఏమంటే మనం వన్ టైం బిజినెస్ చేసే వాళ్ళు కాదు కాబట్టి అందరికీ తెలుసు ఆల్మోస్ట్, మళ్ళీ మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఎందుకు పెడుతున్నామంటే మంచి ఫెస్టివల్, ఇయర్ ఎండింగ్ ఎప్పుడు మనకి ఒక సేల్ అనేది ఉండదు కదా. ఇప్పుడు ఇయర్ జస్ట్ త్రీ డేస్ మాత్రమే అన్న.
త్రీ డేస్ మాత్రమే.
త్రీ డేస్ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఈ ప్రైస్ ఉండదు, ఈ స్టాక్ కూడా ఉండదు అన్న.
మ్యామ్
ఇది కూడా బ్రాండెడ్ అన్న. ఇది ఇది వేలు వచ్చేసి చూడండి, ఎక్సలెంట్ ఆర్గన్జా ఉంటుంది ఇది.
బాబా అసలు దీనికోసమే పెట్టచ్చు అక్క.
ఆ చూడన్న ఇది ఉంది,
నెక్స్ట్ లెవెల్ అండి ఇది.
ఇలా వస్తుంది అన్న మొత్తం ప్యాంట్ కూడా ఇలా వస్తుంది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అన్న. సూరత్ కూడా ఇవ్వలేరు అన్న ఆ ప్రైస్. ఇప్పుడు ఆ సూరత్కి వెళ్తే ఆ జిఎస్టీలు అంట అవంట లేని లేని.
ఇప్పుడు ఇస్తున్నారు మీకు. ట్రావెలింగ్ ఛార్జెస్ అంతా పెద్ద పంచాయతీ.
ఆ ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ అన్న. మంచి చూడండి కాటన్ ఎంత ఇదిగా లెనిన్ కాటన్ అంటారు, మంచిగా ఉంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, జస్ట్ త్రీ డేస్.
ప్రతిదీ పేరు పెట్టకైతే ఉండదు.
ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అన్న.
ఇది ఇంకా చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇది తసర్ అని క్లాత్ కానీ ఇది వేయడం బాగా ఎక్సలెంట్ గా ఉంటుంది అన్న. ఇది స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది మనకి, ఇలా వస్తుంది. దీంట్లో X L, double X L, medium, large ఉంటుంది అనమాట.
చాలా బాగున్నాయి.
ఎయిట్ హండ్రెడ్ అన్న. ఇది పార్టీ వేర్ అన్న. దీని వేలు కూడా చూడండి అన్న ఎట్లుంది. ఇది జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అన్న.
నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి అక్క అన్ని. ఇది వచ్చేసి బాటమ్.
క్లాత్ చూడండి ఎట్లుందో. ఇది పార్టీ వేర్ అన్న. ఇది కూడా ఇది థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అన్న. ఫుల్ హెవీ వర్క్, మనకి వేలు కూడా ఆర్గన్జా వేలు వస్తుంది. థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అన్న. ఎందుకంటే థౌసండ్ ఫిఫ్టీ ఈ వర్క్ కాదన్న, మెయిన్ ఇది కూడా అంటే ఇది పని ఎక్కువ ఉంటుంది అన్న, విత్ లైనింగ్ తో పాటు పని ఎక్కువ ఉంటుంది అనమాట.
అవునులేండి, కొంచెం వర్క్ ఎక్కువ.
థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అన్న ఇది. ఇది కూడా అంతే లెవెన్ హండ్రెడ్ రూపీస్ అన్న. ఇది బ్రాండెడ్ అన్న. ఇది ఇవన్నీ డిజైనర్ అనమాట.
ఓకే
సో ఇది దీని వేలు చూడండి అన్న. ఇది ప్రింట్ కానీ digital print, pure digital print అన్న. ఇది
చూడండి, digital printed.
Eleven hundred rupees అన్న. ఇది ఇది వచ్చేసి మనకి అంటే ఇప్పుడు ఇదంతా కూడా అన్న హ్యాండ్ మేడ్ వర్క్ అంటారు కదన్న, హ్యాండ్ మేడ్ వర్క్ ఇది. ఇది కూడా థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అన్న.
ఓకే, టోటల్ ఇలా వస్తుందండి.
త్రీ పీస్ సెట్ అలా వస్తుంది.
త్రీ పీస్ సెట్ ఇది కూడా.
త్రీ పీస్ సెట్ అన్న. నెక్స్ట్ ఇది కూడా వచ్చేసి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అన్న. త్రీ పీస్ సెట్ ఇది.
త్రీ పీస్ సెట్టే.
త్రీ పీస్ సెట్ అన్న. ఇది వచ్చేసి థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అన్న. ప్యాంట్ డిఫరెంట్ వచ్చి ఉంటుంది అన్న. ఇది అప్పట్లో ఒక బూట్ కట్ అంటారు చూడండి, అప్పట్లో ట్రెండ్ కదా, అది మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది అనమాట.
ప్లాజా టైప్ వస్తుంది అక్క. ఓకే ఓకే,
ఇది థౌసండ్ ఫిఫ్టీ.
ఒక్కొక్కరికి ఒక్కో రకం కాబట్టి ఎవరి ఇష్టం వాళ్ళది. ఇది ఇక్కడ బా
ఇది చూడు ప్యూర్ బ్రాండెడ్ అన్న. ఇది ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది అన్న. ఇది మనకి నేనే అమ్మాను పది వందల పైన చిల్లర అమ్మాను.
పన్నెండు వందల యాభై మనకి.
ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఈవెన్ క్లాత్ చూడండి, ఇది ప్యాంట్ చూడండి, హెవీ క్వాలిటీ అన్న.
చాలా బాగుంది అక్క.
మళ్ళీ చూసుకోండి ప్యాంట్ చూడండి అన్న.
అయ్యా చాలా క్వాలిటీ ఉందండి.
ఏదో ప్రైస్ పెట్టామని కాదు కానీ మీరే మంచి రివ్యూ ఇస్తారు మళ్ళీ మనకి.
లేదు, చాలా క్వాలిటీ ఉంది హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్. ఇది వచ్చేసి మనకి just three piece set twelve fifty rupees అన్న.
Three piece set,
ఇది ఇది ప్యాంట్ మనకి ఇది డిఫరెంట్ గా వచ్చి ఉంటుంది ప్యాంట్ ఇది ఒక రంగు ఇప్పుడు ట్రెండ్ అన్న ఇది పావడా టైప్, ఇది వేల్ అది అన్న సిల్క్ టైప్ వచ్చి ఉంటుంది, హెవీ ఇది.
పావడా టైపు ఎంత బాగుంది అక్క అసలు,
ఇది కూడా అంతే ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అన్న.
చాలా బాగుంది అసలు.
ఆ, ఎంత పెద్ద యాభై ఎంత పెద్దగా ఉంచు అన్న అది.
పన్నెండు వందల యాభై. అవునక్క, చాలా పెద్దది.
డ్రెస్ కూడా ఇలా వర్క్ వచ్చి ఉంటుంది మనకి. అన్ని బ్రాండెడ్ వే అన్న, ఇప్పుడు నేను చెప్తున్నది అన్ని కూడా బ్రాండెడ్ వే, ఆ బ్రాండెడ్ వే అన్న.
చూసినటువన్నీ బ్రాండెడే, క్వాలిటీ పరంగా పేరు పెట్టేకి లేదు.
క్వాలిటీ కూడా అలాగే అలాగే ఉంటుంది.
చూసారు కదా, మంచి ఆఫర్ అనమాట, మిస్ చేసుకోవద్దండి, బంపర్ ఆఫర్.
ఆ కూడా మనకి సెమీ పట్టు టైప్ అన్న, కానీ సెమీ పట్టు కాదు. ఇప్పుడు పెట్టుబడులకి అట్లా దానికి అంతా తెప్పించింది అనమాట. ఇప్పుడు దీన్ని కూడా మంచి ఆఫర్లో పెడతాను నన్ను.
ఓకే అక్క.
ఇది పళ్ళు అన్న. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది ఇలా. శారీ అంతా కూడా ఆ ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్
ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట, మంచి ఫ్లవర్స్ తోన. ఇది డార్క్ పర్పుల్ కి మనకి డార్క్ బ్లూ అనమాట.
కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది జస్ట్ ఇది జస్ట్ మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అన్న, ఏడు వందల యాభై రూపాయలు. పిక్స్ అడగండి, ఎందుకంటే కొంచెం బిజీగా ఉంటుంది పండుగ పూట్ల, ఇవే కలర్సే ఉండిద్ది దాంట్లో. ఆ, దీనిలో ఎన్నైనా ఇవ్వగలను, కానీ ఫోర్ దీనిలో వచ్చి మాత్రం ఫోర్ కలర్స్ ఉన్నాయి.
త్రీ కలర్స్, ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ వచ్చినాయి.
ఆ ఫోర్ కలర్స్ ఉన్నాయి అన్న. సెమీ తస్సర్ అన్న ఇది. ఇప్పుడు తస్సర్, ఆ, తస్సర్ తస్సర్ చాలా ఇప్పుడు ట్రెండ్ ఎక్కువ ఉందండి తస్సర్, కానీ ప్యూర్ అయితే కాదు, సెమీ.
సెమీ టసర్. అవునక్క,
శారీ అంతా ఇట్లా డిజిటల్ వచ్చి ఉంటుంది అన్న ఫ్లవర్స్ తోన. మనకి ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అన్న. ఇది పళ్ళు ఆ అన్న, ఇది పళ్ళు.
అందరూ అదే రేట్లో పెట్టి తీసుకోలేరు కాబట్టి. ఓకే అక్క,
ఇది వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుంది, బుటీస్ తో వస్తుంది బ్లౌజ్. ఇది జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అన్న. ఇది నేను ట్వెల్వ్ ఫిఫ్టీ అమ్మాను అన్న స్టార్టింగ్ లో.
ఇంతకుముందు. ఓకే అక్క,
తస్సర్ సెమీ తస్సర్ అయినా కూడా బాగుంటది. ఇది ఇప్పుడు జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అన్న. క్లాత్ గానీ ఎక్సలెంట్ గా ఉంటది అన్న, ఆ ఎక్సలెంట్ గా ఉంటది.
చాలా సాఫ్ట్గా ఉంది.
దీంట్లో ఇప్పుడు ఇవన్నీ ఆఫర్ కింద ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అన్న, ఏడు వందల యాభై
ఏడు వందల యాభై. ఈ ఆఫర్ మళ్ళా మళ్ళా రాదు, జస్ట్ ఇయర్ ఎండింగ్ లోపలే, అంతే.
రా ఇయర్ ఎండింగ్ అన్న. ఇప్పుడు ఇయర్ ఎండింగ్ సేల్ కాబట్టి అంతే, త్రీ డేసే అన్న.
థర్టీ ఫస్ట్ లోపల తీసుకోండి. అన్
క్వాలిటీ ఎక్సలెంట్ గా ఉంటది అన్న. ఇది ఇది బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మనకి. శారీ అంతా ఇలా వస్తుంది అన్న.
బా చాలా బాగుంది, మంచి అఫీషియల్గా ఉంటుంది అక్క.
ఆ ఇది జూట్ లెనిన్ టైప్ అని బాగా ఇదన్న మెత్తగా ఉంటది. ఇప్పుడు క్లాత్ మనకి ఇది కంచి బార్డర్ వచ్చి ఉంటుంది, డబల్ షేడ్ వస్తుంది ప్రతి ఒక్క శారీ కూడా డబల్ షేడ్.
బార్డర్.
ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అన్న.
ఓహో, ఈ విధంగా వెరైటీస్ చాలా ఉంటాయండి జేకే కలెక్షన్స్లో.
ఆ ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు కూడా ప్లెయిన్ వస్తుంది. అంటే మంచి క్లాసీ లుక్ ఉంటుంది చూడండి. ఎందుకు క్లాసీ లుక్ ఉంటుంది అంటే బ్లౌజ్ మాత్రం బాగా డిజైనర్ ఇచ్చాడు, శారీ అంతా డబల్ షేడ్ ఇచ్చాడు కాబట్టి మంచి ఇది ఉంటుంది.
డబల్ బాగుంటుంది.
దాంట్లో కూడా కలర్స్ ఇది ఒకటి ఉంది.
కలర్స్ ఇవి ఎన్ని ఉన్నాయి అక్క?
కలర్స్ చాలా ఉన్నాయన్న, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. డ్యూయల్ షేడ్ వస్తాయి అక్క ఇవి?
అన్ని డ్యువల్ షేడ్ వస్తాయన్న.
ఆహా, చాలా బాగున్నాయి.
ఇవి కూడా సెవెన్ ఫిఫ్టీనే. సెమీ తసరు సెవెన్ ఫిఫ్టీనే, ఇది జూట్ లెనిన్ కూడా సెవెన్ ఫిఫ్టీనే.
ఏడు వందల యాభై రూపాయలు,
ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దండి.
చాలా బాగున్నాయి.
నేను చెప్తున్నాను, ఏమన్నా అనిపించింది అన్న క్వాలిటీ ఏమన్నా తక్కువ పెట్టే, ఎందుకంటే నా అఫ్ కోర్స్ మంది కూడా మంచి రివ్యూ ఉంది, లేదని లేదు, కానీ అన్నమాట చెప్తే క్వాలిటీ ఏ విధంగా కాంప్రమైజ్ అయ్యేదే లేదు.
క్వాలిటీ పరంగా పేరు పెట్టేకైతే లేదు, హండ్రెడ్ పర్సెంట్ అది మీకు అర్థమవుతుంది
ఏమంటే డిసెంబర్ కదా, ఇయర్ ఎండింగ్ సేల్ పెట్టాము, దాని తగ్గట్టు మంచి పండుగలు వచ్చి అంతే.
అంతే. ఏదో ఒకటి ఆఫర్ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నారు అంతే.
ఇప్పుడు మేము ఇంకోటి చెప్తున్నాను, మేము అమ్మిన దానికి ఇప్పుడు ప్రైస్ కూడా చూసారన్న, మేము అమ్మిన దానికి తక్కువ తక్కువ పెట్టి ఇచ్చినామన్నమాట.
ముందుకి ఇస్తున్నారు.
ఇది మా షాప్ ఫిక్స్డే ఉంటుంది, కానీ మేము చెప్పిన ప్రైస్ కన్నా ఇప్పుడు తక్కువ అమ్ముతున్నాం. ఎందుకంటే year ending sale year ending sale లాగా సేల్ లాగే ఉండాలి.
అవునక్క,
దీనిలో లాభంగా మాకు కావాల్సింది సేల్ అనేది అయిపోవాలి అంతే.
కస్టమర్స్కి మంచి ఆఫర్ ఇవ్వాలి.
మంచి ఇప్పుడు కస్టమర్ కూడా మీరు ఇలాంటి టైంలో కొంటే నిజంగా మీరు బెనిఫిటెడ్ అనమాట. మంచి
ఏదో ఒకసారి ఒకరు ఒకసారి మీరు బెనిఫిట్, ఒకసారి అక్క బెనిఫిట్ ఉండాలి కాబట్టి తప్పదు.
ఈ ఈసారి నేను చెప్పాలంటే మనం ఎప్పుడు తక్కువ తక్కువ కొంచెం ఆ ఇప్పుడు నేను చెప్పాలంటే ఇయర్ అంతా ఈ ఒక సేల్ డిఫరెంట్ గా ఉంటుంది.
ఎప్పుడు తీసుకోలేదు, ఏదో ఒకసారి అవకాశం ఇస్తే తీసుకుంటారు.
మీరు కావాల్సింది ఒక శారీ తెప్పించుకొని మీరు చూసి రివ్యూ మళ్ళీ మీరే కింద కమెంట్ గా పెట్టండి, అంత బాగుంటది క్వాలిటీ.
ఇదైతే ఏడు వందల యాభై. ఆన్లైన్ కూడా ఉంది, సింగిల్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే అడిషనల్ వస్తుంది.
ఆన్లైన్ కూడా అడిషనల్ షిప్పింగ్ మనకి సంబంధమే లేదన్న, అడిషనల్ గా ఉంటుంది అది.
ఓకే, అడిషనల్గా.
ఇప్పుడు సెమీ బనారస్ అనేది ఇది మనం మనమే అమ్మామన్నా థౌజండ్ లెవెన్ హండ్రెడ్ అట్లా ఫైవ్ ఎక్స్ క్వాలిటీగా నెక్స్ట్.
ఓకే, ఇప్పుడు ఎంత ఇస్తున్నావు అక్క?
ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అన్న, అంటే ఏడు వందల యాభై రూపాయలు. ఇది పళ్ళు శారీ అంతా ఇట్లా వచ్చింటుంది అన్న, సెమీ బనారస్ అనేది.
ఏడు వందల యాభై రూపాయలు ఓన్లీ. అసలు చీరలు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి, ప్రైజెస్ కూడా ఇంకా షాక్ అవుతున్నారు అనమాట మీరే.
ఇవి మనము పట్టు చీరలకి మనం ఇప్పుడు పెట్టుబడులకి వస్తారు కదన్న, వాళ్ళ కోసం తెప్పిస్తామన్న ఇవి సపరేట్గా.
అవును, ఇవి సపరేట్గా
బ్లౌజ్ ఇది, శారీ అంతా ఇలా వస్తుంది అనమాట.
టోటల్
పళ్ళు పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
చూసారు కదా, చాలా బాగుంది.
దీంట్లో కలర్స్ వచ్చేసి ఇలా వస్తాయి.
కలర్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటాయి.
ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ. మళ్ళా మళ్ళా కలర్స్ మీరు పిక్స్ అని అడగండి. ఇది కూడా అన్న టస్సర్ టిష్యూ అన్న, బనారస్లోనే. క్వాలిటీ చూడండి అన్న, దీన్ని టిష్యూ టైప్ వస్తుంది టస్సర్లోనే.
టిష్యూ.
ఎక్సలెంట్ ఉంటుంది అన్న క్వాలిటీ.
ఇవెంతక్క ప్రైస్?
ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ అన్న.
ఏడు వందల యాభై.
ఇది కొంచెం వెరైటీ ఉందని చూపించాను అనమాట. ఇది కూడా ఏడు వందల యాభై.
అవును, sarees అయితే లైట్ వెయిట్ sarees,
ఇది పళ్ళు ఎక్సలెంట్ బాగుంటుంది. చెప్తున్నా ఈ ఈసారి ఈ ఆఫర్ ఎవరు వదులుకోకండి, ఎందుకంటే దీంట్లో దీంట్లో కలర్స్ ఇది మూడే రోజులు అన్న, ఇంకా అంతకన్నా ఎక్కువ అయితే ఇవ్వలేము.
కంఫర్టబుల్గా ఉంది. మళ్ళీ అది కూడా మూడు రోజులే ఉంది, ఎప్పటికీ ఉంటుంది అనేది కాదు. కలర్స్ అయితే చాలా ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి.
ఇవి ఏడు వందల యాభై, ఇవి కూడా ఏడు వందల యాభై, ఇవి కూడా బనారస్ అన్న.
డిజైన్స్ అన్నీ వేరే వేరే ఉన్నాయి అక్క.
వేరే ఉన్నాయి.
బుట్ట కమ్మలు ఉన్నట్టు ఉన్నాయి డిజైన్.
ఇది ఏడు వందల యాభై. చూ చూడ్డానికి పండగ అన్న ఈసారి.
మంచి కలర్స్ ఉన్నాయి. అవును, చీరల పండగ జేకే కలెక్షన్స్లో
చూడ్డానికి నిజంగా పండగ ఈసారి. ఇవన్నీ ప్రీమియం బనారస్ అని ఇది కూడా దాంట్లోదే క్వాలిటీ బాగుంటుంది.
అదిరిపోయే చీరలు. ఇందాక చూసిన దాంట్లో ఇది ప్రీమియం.
అది అంటే బాగా ఇంకా స్మూత్నెస్ ఎక్కువ వస్తుంది అనమాట మనకి.
ఓహో, చాలా సాఫ్ట్ ఉంది అక్క ఇది నిజంగానే.
ఇది బ్లౌజ్ బాగా లైట్ వెయిట్, బాగా బాడీ హగ్గింగ్ అన్న మంచిగా ఉంటుంది. శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. ఇది థౌజండ్ రూపీస్ ఇది.
వెయ్యి రూపాయలు
మనమే అమ్మాయినా పదిహేను వందల పైన అమ్మాయినా ఆ క్వాలిటీ అన్న ఇది.
ఈజీగా. అవును,
ఇది వచ్చేసి పళ్ళు.
ఆ సెల్ఫ్ సెవెన్ ఫిఫ్టీ అన్న.
కలర్ టోటల్
దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి. ఇది ఉంది, ఇది ఉంది, మీనాకారి ఇది ఉంది, ఇది ఉంది, ఇది
ఈ విధంగా ఉంటాయి sarees కట్టుకుంటే. దాంట్లో కలర్స్ ఇవన్నీ చూడొచ్చు.
ఇలా
అలా మంచి మంచి sarees ఉన్నాయండి. క్వాలిటీ పరంగా అయితే పేరు పెట్టేకైతే లేదు, హండ్రెడ్ పర్సెంట్.
ఇవన్నీ థౌజండ్ రూపీస్ అన్న.
చూడండి, వెయ్యి రూపాయలకే.
క్వాలిటీ అయితే ఎక్సెల్. ఇదే కదన్నా మనం జస్ట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేసుకున్నా కూడా అక్కడ నుంచి ఇక్కడ వరకు అంత క్వాలిటీ అయితే వన్ టైం బిజినెస్ కాదు కదన్న మంది.
అవును,
మీకు నేను చెప్పాలంటే మన యూట్యూబ్లో మన రివ్యూస్ చూసుకొని కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు మన దాంట్లో, ఎందుకంటే అంతమంది హ్యాపీ కస్టమర్స్ మన దగ్గర ఉన్నారని అర్థం.
ఎప్పటికీ లైఫ్ టైం అన్నట్టు చేసుకోవచ్చు. ప్రీవియస్ కామెంట్స్ అయితే చూడొచ్చు అనమాట వీడియోస్ కింద.
చూడొచ్చు. ధర్మవరం సెమీ పట్టు అన్న ఇది.
ఓకే,
ఇది మనమే పది వందలు పద్దెనిమిది వందలు పైన అమ్మాము. మన వీడియోలో కూడా ఒకసారి మనం పది వందలు పెట్టాం దీన్ని.
అవును,
ఇప్పుడు మనకు పడిన రేట్ అనేది పదమూడు వందలు పెట్టేసాను అన్న.
పదమూడు వందలకే
పదమూడు వందలు ఎక్సలెంట్ ఉంటుంది అన్న క్వాలిటీ కూడా. ఇలా
చాలా డిస్కౌంట్ ఇస్తున్నారు. ఆల్రెడీ ముందు సారే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు అక్క వాళ్ళు. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా ఆల్రెడీ ఇంకా తగ్గించారు.
ఇలా
Year ending sale, colours designs చూసుకోండి, మంచిగా ఉన్నాయి.
జస్ట్ పదమూడు వందలు అంటే దీని నేత ఏంది, దీని వర్క్ ఏందన్నా,
అవును, <laughs> ఏ వస్తాయి అక్క ఇప్పుడు
కొంచెం క్వాలిటీ కూడా ఎట్లుందన్న అసలు, ఎంత ఇదిగా ఉంది.
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ పదమూడు వందలు అక్కడ వరకు
పదమూడు వందల రూపాయలు. ఇది సెమీ పట్టు కాదన్న, ఇది పట్టునే.
పట్టు
ఇది మనం దాదాపుగా ఎంత మూడున్నర వేలు నాలుగు వేలు నాలుగున్నర వేలు వరకు అమ్మిన ఇది ఉంది ఆ లాస్ట్ టైం.
లాస్ట్ టైం. ఓకే,
ఇప్పుడు మనం జస్ట్ ఆఫర్లోనన్న. ఇప్పుడు ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉంది అసలు.
రిచ్ పళ్ళు అండి
ఎనిమిది వేలు పైన చీర అన్న ఇది.
ఇది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది ప్లేన్ శారీ అంతా ఇలా ఉంటుంది.
ప్లెయిన్
ఈసారి నిజంగా ఇవి మాత్రం ఆఫర్ వదులుకోకూడదు, ఎందుకంటే దీంట్లో ఏమీ లేదన్న మా వరకు అయితే, కానీ కస్టమర్స్ మాత్రం పండగే.
లాభం,
చూడండి ఒక్కసారి ఇది చూడండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్,
మంచి colour combination, excellent design. Price అక్క మూడు వేలే.
అన్నీ మీకు పళ్ళు. ఇది మూడు వేల రూపాయలు అన్న, రెండు వేల తొంభై తొమ్మిది అన్నీ అంతే, అన్నీ అంతే, ఇవన్నీ అంతే.
అది కూడా అంతేనా? అన్నీ అంతే. ఇవన్నీ
ఇది పళ్ళు, బ్లౌజ్
పళ్ళు అయితే గ్రాండ్
అన్న. ఇది ఇప్పుడు సెమీ పట్టు కాదన్న, సెమీ పట్టు కాబట్టి మీరు లుక్ నేను చూపిస్తాను మీ అవి ఇవి వేరు.
లుక్. అవునవును, ఓకే,
ఇది పట్టు, పట్టుకే మనకి
కాబట్టి ఈ లుక్ వస్తుంది. ఓన్లీ మూడు వేల రూపాయలు.
పళ్ళు చూడండి ఎట్లా ఎంత రిచ్ ఉంది.
బా,
ఇయర్ ఎండింగ్ సేల్ అంటే ఇయర్ ఎండింగ్ సేల్ లాగే ఉండాలన్న. ఇప్పుడు దాంట్లో మనం లాభాలు తీసేది మనకు అవసరం లే.
కరెక్ట్ లెక్క. అవును,
ఇది పళ్ళు,
ప్రతిసారి ఇలానే ఉంటుందండి.
బ్లౌజ్,
ఇయర్ ఎండింగ్కి మీకు ప్రతిసారి ఇదే విధంగా ఉంటాయి ఆఫర్స్ అయితే జేకే కలెక్షన్స్లో.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్, మీరేమన్నా వర్క్ కూడా చేయించుకోవచ్చు.
ఖచ్చితంగా వర్క్ చేపిస్తారన్న దీనికి ఇంత హెవీ శారీస్కి.
హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది ఉండాలి.
ఇది చూడండి ఎట్లుంది లెమన్ ఎల్లో పళ్ళు,
బా, హెవీగా ఉంది.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
ఇవన్నీ అంత సేమ్ ప్రైస్. ఈ ప్యూర్ చూస్తున్నారు పట్టు,
పట్టు అన్న, ఇది సెమీ పట్టు అయితే కాదు.
ఇవంతా మూడు వేలే.
Year ending bumper offer
Just మూడు రోజులే అన్న, మూడు రోజుల కన్నా అయితే ఎక్కువ ఇవ్వలేము.
అది అంతేలే. తర్వాత వేరే ప్రైజెస్ ఉంటాయి.
స్టాక్ కూడా ఉండదు నాకు తెలిసి.
అవును, ఈజీగా బల్క్లోనే తీసుకొని పోతారు, వస్తారు.
రీసెలర్సే వస్తారు కాదన్న, రీసెలర్సే వస్తారు మనకి.
ఇంత మంచి ప్రైస్ చూసి ఇప్పుడైతే మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట, ఇబ్బంది లేదు. సింగిల్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు.
మనం రీసెలర్స్ కూడా వేయలేదన్న ఈ ప్రైస్, ఇప్పుడు ఇచ్చిన ప్రైస్ ఎట్లా చూడండి అయితే అసలు.
ఇస్తున్న ప్రైస్ హైలైట్ ఉంది
ఇది బ్లౌజ్ కాంబినేషన్స్ కూడా ఎంత బాగా డిఫరెంట్ ఉన్న కాంబినేషన్స్ కూడా బాగుంది.
అసలు. చీరలు అయితే డిఫరెంట్ డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఓన్లీ మూడు రోజులు మాత్రమే ఆఫరు.
ఈ వర్క్ అనేది పంతొమ్మిది వేలు సేమ్ చీర ఉందన్న, సేమ్ మన దగ్గర అదే పంతొమ్మిది వేలు ఇమిటేషన్.
అవును,
ఇప్పుడు చూడండి అన్న, ఇది మూడు వేల రూపాయలు. దాంట్లోనే పట్టు ఉంది, మళ్ళీ దీంట్లోనే ఇది ఉంది.
డిజైన్ అంతా ఒకటే,
దీన్ని కడితే దాని దీన్ని కడితే పెద్దగా ఏం తేడానే లేదు మళ్ళీ, అంతే.
లుక్ అంతా ఒకటే.
ఇది వచ్చేసి బ్లౌజ్, ఈ రమా కలర్ అన్న పింక్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ప్లెయిన్
పళ్ళు
కలర్ కాంబినేషన్కి ఎవరైనా ఫిదా అవ్వాల్సి, అంత బాగుంది.
అంతే కదన్న. ఇది పిస్తా, లైట్ పిస్తా అన్న. లైట్ పిస్తాకి మనకి రెడ్ పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. జస్ట్ మూడు వేల రూపాయలు మాత్రమే.
ఇంత మంచి చీరలు రావాలంటే
ఎవ్వరు ఆఫర్ మిస్ చేసుకోవద్దండి. Year sale cost to cost sale లాగా పెట్టేశాను కాబట్టి దానికి నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఇది న్యాయం చేస్తారన్నమాట. మేము పెట్టిన ప్రైజెస్ కానీ మీరు చూ క్వాలిటీ కానీ ఏది ఉండదు. మీరు నేను చెప్తా ప్రతి ఒక్కరు ఎవరు తీసుకున్నారు కమెంట్ కానీ చేస్తారు, చేయాలి కూడా. మీరు తీసుకున్నాక కమెంట్ చేస్తేనే కదా పక్కన వాళ్ళు కూడా తెలిసేది ఎలా ఉన్నాయని కూడా.
తెలిసేదన్నమాట. కామెంట్ చేయండి,
కమెంట్ చేయండి, మీకు ఒపీనియన్ ఎలా అనిపించింది కూడా కమెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
గద్వాల పట్టు అన్న, పట్టు ఇది పళ్ళు అంతా ఇలా వస్తుంది.
ఓకే, బా భారీగా ఉంది.
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. జస్ట్ రెండున్నర వేల రూపాయలు అన్న ఇది, ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు, just two thousand five hundred rupees.
ఎవరు మిస్ చేసుకోదండి ఈ ఆఫర్లు మాత్రము.
మంచి కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ ఇప్పుడు ఆఫర్ కిందే, ఇవన్నీ ఇది రెండున్నర వేలే.
ఇవన్నీ రెండున్నర వేలు, రెండు వేల ఐదు వందల రూపాయలు. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి కనిపిస్తున్న నెంబర్కి. మంచి కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ two thousand five hundred rupees అన్న. సో ఇయర్ ఎండింగ్ సేల్ పెట్టాము, ఎవరు మిస్ చేసుకోదండి. ఖచ్చితంగా ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ డెఫినెట్గా మీరు రావాలి, తీసుకోవాలి. ఆ క్వాలిటీకి అష్యూరెన్స్ జేకే కలెక్షన్. క్వాలిటీకి ఏ మాత్రం ఇబ్బంది పడకండి.
తెలిసిందే మీకు ఆల్రెడీ.
మీరు చూసుకోవాల్సిన జస్ట్ కలర్ కాంబినేషన్స్ మాత్రమే. ఇష్యూ టైప్ అన్న, ఇవి ఆర్గెన్జా టైప్ అంటారు. ఇవి కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అన్న.
ఫైనల్ ఫైనల్లో చూడండి చీరలు,
టైప్ వస్తుంది.
బార్డర్ కూడా చాలా నెక్స్ట్ లెవెల్ ఉందండి.
ఇది ఏడు వందల
పార్టీ వేరు చాలా బాగున్నాయి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు, ఏడు వందల యాభై
యాభై రూపాయలు. ఇక్కడ ఎవరైనా స్టోర్కి వచ్చే వాళ్ళు కూడా ఈ కలెక్షన్ నచ్చితేనే రండి, ఎందుకంటే ఇవి మించి వేరేవి ఎక్కువ అయితే ఇప్పుడు లేవు. అన్ని ఇయర్ ఎండింగ్ సేల్ పెట్టాం కాబట్టి.
ఈ విధంగా ఉంటాయన్నమాట చీరలు. ఓకే, కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఏడు వందల యాభై షిప్పింగ్ అయితే అడిషనల్.
పడన్న మనం పంతొమ్మిది వందల వందల దాకా అమ్మాము కదా, ఇప్పుడు జస్ట్ పద్దెనిమిది వందలేనా. ఎందుకంటే దీంట్లో మార్జిన్ ఏమీ లేదన్న, అప్పుడు లేదు మార్జిన్, ఇప్పుడు లేదు.
Okay,
ఎవరికైనా నచ్చితే డెఫినెట్గా ఇది కూడా తీసుకో. ఇప్పుడు పంతొమ్మిది వందలు అమ్మాము, ఇప్పుడు పద్దెనిమిది వందలు అమ్ముతున్నాం. ఇలా వస్తుంది sari అంతా ఇలా వస్తుంది.
only eighteen hundred rupees
మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
plain total sari అట్లా ఉంటుంది.
Uppada పట్టు, ఉప్ప
పళ్ళు పద్దెనిమిది వందలు, eighteen hundred rupees only.
ఎవరికైనా నచ్చితే డెఫినెట్గా దీనిలో కలర్ combination చాలా ఉన్నాయి.
Screen shot తీసుకోండి, ఉన్నాయక స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఉన్నాయండి కలర్ కాంబినేషన్.
ఓకే, ఈ విధంగా ఉన్నాయి sarees అయితే. మరి లేట్ చేయకుండా విజిట్ చేయండి. Year ending sale just three days మాత్రమే ఆఫర్ ఉంటుంది. థర్టీ ఫస్ట్ లోపల, డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల తీసుకోండి. తర్వాత అయితే మామూలు ఇంకా ప్రైజెస్ అన్నీ నార్మల్ ఉంటాయి. ఈ చీరలు అయితే ఇంకా ఉండవు, ఎందుకంటే తెలిసిందే మీకు. ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తే కన్ఫర్మ్ వీడియో చూసిన వాళ్ళైతే నిజంగా అసలు మిస్ చేసుకోరు. ఇంకా మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ దయచేసి షేర్ చేయండి, వాళ్ళు కూడా తీసుకుంటారు. అదే ఆఫర్ ఉన్నాయి కాబట్టి దయచేసి షేర్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే
అది కాక మనమేం కొత్త కాదు, మనం మనకి ఎప్పుడైతే కలెక్షన్స్ కొత్త కొత్త వస్తాయో అన్న వస్తారు, ఖచ్చితంగా మేము అప్డేట్ అంతా ఇచ్చేస్తాం. ఏదో వన్ టైం వీడియో చేయాలంటే ఏదో ఒకటి చెప్ప
కొంచెం అటు ఇటుగా లేట్ అవ్వచ్చు ప్రాబ్లమ్స్ వల్ల, అది
కానీ ఖచ్చితంగా ఏ ఇంతవరకు మీరు ఏది తీసుకున్నా కూడా క్వాలిటీకి అయితే అష్యూరెన్స్. ఇయర్ ఎండింగ్ సేల్ అని చెప్పి మేము ఈ ప్రైస్కి అంటే ఏమంటారు కాస్ట్ ఏం పెట్టామో అదే కాస్ట్కి సెల్ చేస్తున్నాం, అదే కాస్ట్ టు కాస్ట్ సేల్ అనేది పెట్టేసామన్నమాట. ఇది నిజంగా మీకు అనిపిస్తేనే మీరు తీసుకోండి, కానీ ఈ ప్రైస్ అయితే ఎవరు ఇవ్వలేరు. డ్యామ్ షూర్ నేను చెప్తాను, ఈ ప్రైస్ అయితే ఎవరు ఇవ్వలేరు. ఎవరికైనా మీకు ఈ కలెక్షన్ బాగా నచ్చితే కూడా ప్లీజ్ కింద కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేస్తేనే కదా పది మందికి కూడా అది రీచ్ అయ్యేది, వాళ్ళు చూ చూసుకునే కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
Thank you అండి, thank you.
Okay, ఇంకా లేట్ చేయకుండా విజిట్ చేయండి.
Kalyandurg bypass పోయే రోడ్ అండి ఇది. మనకి అపోజిట్ వచ్చేసి గఫూర్ క్లినిక్ అండి. డాక్టర్ పేరు వచ్చి రజాక్, రజాక్ ఫంక్షన్ హాల్ కాదండి, రజాక్ డాక్టర్. పక్కన ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఉంటుందంట. సో దానికి పక్కనే JK collections.
పక్కన ఇంకా మనకి JK collections Online ఉంది, ఆఫ్లైన్ ఉంది, షిప్పింగ్ అయితే అడిషనల్ వస్తుంది.
ఆఫ్లైన్ ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్.
ఓకే, ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్ కూడా ఇంత మంచి sarees అక్క అయితే మన ఛానల్లో చూపిస్తున్నారు. మరి లేట్ చేయకుండా మన ఛానల్ని గట్టిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.